బీసీ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలని, సామాజిక న్యాయం కోసం ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, బీసీలకు రాజ్యాధికారం అందించడమే నా ప్రధానమైన లక్ష్యమని మన ముందు ఉన్నటువంటి సంఘ సంస్కర్త మన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకి, ముందున్న అన్నలకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అన్న, మనం పెట్టుకున్న మీటింగ్ ఏంటంటే పంచాయతీ ఎన్నికలు. మన పంచాయతీ ఏంటంటే బీసీలకు రాజ్యాధికారం రావాలి, ఇదే మన పంచాయతీ. ఫస్ట్ మనం గెలవాలంటే ధైర్యం ఉండాలి, మనం గెలుస్తామనే నమ్మకం ఉండాలి. నేను ఎంపీటీసీగా చేసినప్పుడు ఆధిపత్య కులానికి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు నన్ను ఓడగొట్టడానికి మన పార్టీలో ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులని వేరే పార్టీలకు పంపించి ఓడగొట్టే ప్రయత్నం చేశారు. అయినా ఎందుకంటే మన ఊళ్ళల్లో చుట్టుపక్కల కులాలతోటి మతాలతోటి సంబంధం లేకుండా ఊళ్ళల్లో అన్న, అక్క, బావ సంబంధాలతో మనం ఉంటాం. అటువంటి సంబంధాలతోటి మనకు వాళ్ళు ఓట్లు వేస్తారు, గెలిపిస్తారు అన్న దానికి నేనే నిదర్శనం. ఎందుకంటే ఒక్క రూపాయి కూడా నేను ఓటుకి ఇవ్వకుండా ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే వీన్ని ఓడగొట్టండి అన్న మన గ్రామస్తులు మన కడుపులో పెట్టుకుని నాకు 500 మెజార్టీతో గెలిపించారు. ఆ తర్వాత ఏమైంది, 6 ఎంపీటీసీలని నేను నాయకత్వం వహించి అదే ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా గుంపు కట్టి ఎంపీపీని ఓడగొట్టి మావని గెలిపించుకునే ప్రయత్నం చేసిన. ఆ ప్రయత్నంలో ఒక్క ఓటుతో ఓడిపోయినా, కానీ 6 ఎంపీటీసీలలో ఉన్నటువంటి ఊర్లకు నాయకత్వం నేను చేసిన. దాని తర్వాత ఎమ్మెల్యే ఎన్నికలు నియోజకవర్గ స్థాయిలో ఆలోచించిన అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేని ఓడగొట్టాలని ఎటువంటి రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎమ్మెల్యే గెలిపించినాం. ముందు మనకు మైకులు ఇస్తారు, అన్న నువ్వు తోపంటారు, బీసీలకు ప్రతినిధి అంటారు, నేను గెలిస్తే నువ్వు గెలిచినట్టే అంటారు. గెలిచిన తర్వాత మనల్ని పక్కన పెడతారు. 15 సంవత్సరాలుగా చూస్తా ఉన్నాం, ఏ ఆధిపత్య కుల నాయకుడు ఎమ్మెల్యే ఎంపీ వచ్చినా మన బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ వాళ్ళతోటి ఫోటోలు దిగడం పెట్టినప్పుడు మనకు రాజ్యాధికారం ఖచ్చితంగా వస్తుంది. ఫోటోలు దిగడానికి పోటీ పడడం బంద్ చేయండి. మన నాయకత్వం మన కోసం పనిచేసేటువంటి తీన్మార్ మల్లన్న గారి నాయకత్వానికి ఈరోజు రాష్ట్రం మొత్తం చూస్తా ఉన్నది. ఎందుకంటే ఊళ్ళల్లో మీరు చెప్పండి, తెలంగాణ ఉద్యమం నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం తెచ్చుకున్న తెలంగాణలో మనకు అన్యాయం జరిగిందని కాంగ్రెస్ పార్టీని తెచ్చుకున్నాం. ఈ రోజు మనం చూస్తే మన పిల్లలకు వచ్చేటటువంటి ఉద్యోగాలు ఈరోజు దూరం చేస్తా ఉన్నారు. దొంగ జీవోలు తీసుకొస్తా ఉన్నారు. 60%లో ఉన్నటువంటి బీసీలను అన్ని రకాలుగా వెనక నిలబడతా ఉన్నారు. ప్రజల్ని చైతన్యం చేయండి. ఎందుకంటే ఒక గ్రామ స్థాయిలో 500 నుంచి 3000 వరకు ఓట్లు ఉంటాయి. ఆ ఓట్లను చైతన్యం చేయడం పెద్ద పని కాదు. ఎందుకంటే ఎమ్మెల్యేలను చేసింది మనమే, ఎంపీలను చేసింది మనమే, సీఎంలను చేసింది మనమే. కాబట్టి పంచాయతీ ఎన్నికల్లో గెలవడం మనకు పెద్ద విషయం కాదు. మీరు మీ అందరికీ ఆల్ the best చెప్తా ఉన్నాను. మీరందరూ సర్పంచ్లుగా గెలవండి, స్థానిక సంస్థల్లో గెలవండి, అసెంబ్లీకి, చట్టసభల్లోకి ఉద్యమకారులని, ఇటువంటి మేధావులని మన వర్గాల నుంచి పంపించుకొని మన కోసం శాసనాలు చేసుకొని మన బతుకులలో వెలుగులు నింపుకోవాలని చెప్పి ఈ సభా వేదికగా తెలియజేస్తా ఉన్నా. మల్లన్న గారు చెప్పారు, తమ్ముడు బీసీ మీటింగ్ పెడతావా మిర్యాలగూడలో అంటే, అన్న నువ్వు ఏం చెప్తా చేస్తా నేను అని చెప్పి చెప్పిన. ఎందుకంటే 10 ఏళ్ల నుంచి అన్నను చూస్తున్నాం, ఎటువంటి స్వార్థం లేకుండా ప్రతి సమస్య మీద కొట్లాడుతా ఉన్నాడు. నిన్న చూసినాం మనం, చట్టసభల్లో చూసినాం, శాసన మండలిలో చూసినాం, ఎన్నో పిటిషన్లు బీసీల కోసం మాట్లాడుతా ఉన్నాడు. ఇటువంటి గొంతునే కదా మనం కోరుకునేది. ఇటువంటి గొంతులు ఒక 60 అసెంబ్లీకి శాసన మండలికి పోతే భయపడతారా భయపడరా? కాబట్టి పంపించాల్సిన బాధ్యత మనది, మన బతుకుల్ని బాగు చేసుకునే బాధ్యత మనది. అంబేద్కర్ గారు ఇచ్చిన ఓటు మన కోసం ఇచ్చిండు. పూలే గారు ఆనాడు ఉన్నటువంటి 18వ శతాబ్దంలో కొట్లాడిండు, సమాజం కోసం కొట్లాడిండు. ఈ శతాబ్దంలో తీన్మార్ మల్లన్న శకం ఇది. తీన్మార్ మల్లన్న మన కోసం పూలే వారసునిగా, అంబేద్కర్ వారసునిగా మన కోసం పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేద్దాం. పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప. ఈరోజు చూడండి, బీజేపీ పార్టీ బీసీ సీఎం అంటా ఉంది, బీఆర్ఎస్ పార్టీ బీసీల రిజర్వేషన్ తగ్గించి ఈనాడు కళ్ళబొల్లి మాటలతో మళ్ళీ బయటకు వస్తా ఉన్నారు. తెలంగాణ సమాజం గమనిస్తుంది. ఈ రోజు ముసలి వాళ్ళు కూడా క్యూ న్యూస్ ఛానల్ చూసి వాళ్ళు చైతన్యం అంతా అయితా ఉన్నారు. చైతన్యం చేసే బాధ్యత ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు తీసుకుంటారు. ఓట్లు వేయించుకునే బాధ్యత మీరు తీసుకోండి. ఈనాడు ఎవరు భయపడద్దు. పెద్ద ఎత్తున ఉద్యమాలు తెలంగాణలో కొనసాగుతాయి. తెలంగాణ ఉద్యమం కంటే పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం నడుస్తా ఉంది. తెలంగాణలో ఎక్కడ చూసినా తెలంగాణలో ఏం నడుస్తుందంటే బీసీ ఉద్యమం నడుస్తుందిరా అన్న విధంగా మనం కొట్లాడాలని తెలియజేస్తూ జై బీసీ.